ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. పారాయణ గ్రంథం భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలామృతం. రచనా సేకరణ సాయి శ్రీనివాస్ గారు. గాత్రం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఎపిసోడ్లో మనం శ్రీ స్వామివారికి ఉన్న బిరుదు మహిమాన్వితుడు గురించి చెప్పుకుందాం. మహిమాన్వితుడు పంతొమ్మిది వందల నలభై నాలుగులో జరిగిన సంఘటన. కలువాయి మండలం వెంకటరెడ్డిపల్లి మాలి గుర్రమ్మ గారి అనుభవం. మారి గుర్రమ్మకు ఆరోగ్యం బాగలేక కోటి తీర్థంలో శివాలయం వద్ద స్వామి ఉన్నప్పుడు ఈమె అక్కడ ఉంది. నీ జబ్బు ఇక్కడ బాగవుతుంది, పది రోజులు ఉండమన్నారు. స్వామి ఒకరోజు వాళ్ళుండే చోటుకు పడమరగా వర్షాలు కుండపోతగా కురిసి నదికి బాగా వరద నీరు చేరి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఆ సమయంలో వరద నీటిలో ఏవైనా దొరుకుతాయని కోటితీర్థం గ్రామవాసులు కొంతమంది నది పొడవునా ఉన్న గట్టు మీద ఒక గుంజపాతి దానికి మోకులు అంటే లావుతాడు కట్టి ఆ తాడును నదిలో ప్రవాహమునకు కొట్టుకుపోకుండా పట్టుకుని నదిలో ఏమైనా కొట్టుకు వస్తే అవి పట్టుకుని గట్టుకు లాక్కొని వస్తారు. చీనీ చెట్లు కాయలతోటి వెల్లువగా వచ్చాయి. సాయంత్రం దాకా ఒడ్డుకు లాగారు. చావ దూలం ఒకటి కొట్టుకు వచ్చింది. దానిని ఒడ్డుకు లాగడానికి ప్రయత్నించినా అది వాళ్ళ వల్ల కాలేదు. రేపు ఎక్కువ మంది మనుషులు వచ్చి లాగుదామని నదిలో గట్టుకు ఒక పక్క తట్టుకొని ఉన్న ఆ దూలాన్ని అలాగే వదిలి వెళ్ళిపోయారు. స్వామి దానిని తీసుకువచ్చి గుండంలో వేశారు. ఆ దూలాన్ని మరునాడు ఊళ్ళో వాళ్ళు వచ్చి నదిలో ఉన్న దూలం ఎటుపోయిందా అని స్వామి దగ్గరకు వచ్చి చూసేసరికి దూలం గుండంలో రెండు భాగాలు కాలిపోయి ఉంది. ఊరి వాళ్ళు దూలం ఎందుకు కాల్చావని తగువులాడితే అది మీకు పనికిరాదయ్యా, ఆ దూలానికి తేనెతుట్లు పెడితే వదిలేసిన ఇంటి దూలం అన్నారు. వాళ్ళు అంతటితో ఆగకుండా స్వామిని దూషించి వీరయ్య అనేవాడు స్వామిని చెంపకు పెట్టి కొట్టగా వెంటనే స్వామి నన్నెందుకు కొట్టింది, నీ ఇల్లు బొక్కబడింది చూసుకోపో అన్నారు. అందరూ అతని ఇల్లు కాలిపోతుంటే వెళ్ళారు. ఆ ఇంటి పక్క వాళ్ళు మా ఇల్లు కాలిపోతాయేమో స్వామి అని బాధపడుతుంటే మీ ఇల్లు కాలవులే, కొట్టినవాడి ఇల్లు తప్ప వేరే ఎవ్వరివీ కాలవులే అన్నారు. అదేవిధంగా కొట్టినవాడి ఇల్లు తప్ప వేరే ఎవ్వరిదీ కాలలేదు. అందరూ వీరయ్య నీవు పోయి నీ తప్పు క్షమించమని వేడుకోకపోతే నీవు దెబ్బతింటావని చెప్పారు. వీరయ్య వచ్చి నా తప్పు క్షమించు స్వామి అని అడిగాడు. అప్పుడు స్వామి నీకు మూడు సంవత్సరాలు ఇల్లు కుదరదు, అడవి తిరిగి కోటేశ్వరుని దేవాలయంలో పడుకోమన్నారు. అదేవిధంగా కొమ్మినేని వీరయ్య పశువులతో సహా ఆ దేవస్థానం దగ్గరే గడిపి మూడు సంవత్సరాలకు ఇల్లు వేసుకోమన్నారు. విషయం పూర్తిగా తెలియక చెన్నపనాయుడు మంత్రాలు తంత్రాలు చేసి దూలాలు ఇండ్లు తగులబెడుతున్నారట, స్వామిని అక్కడ లేకుండా పంపించేయండి అని కోటితీర్థం కొమ్మి నరసప్పనాయుడికి చెప్పి పంపించారు. ఆ విషయం చెప్పాలని నిలబడ్డాడు. అతన్ని చూసిన స్వామి, అయ్యా నీవు వచ్చిన పని నాకు తెలుసు. నేను నది అవతల ఉత్తర వైపు కచ్చిడి దేవరాయపల్లి శివాలయంలోకి పోతున్నాను. నీవు చెన్నపనాయుడితో పందుం బియ్యం సమారాధన చేసుకోమను కోటేశ్వరుని దగ్గర అని ముంత తాళ్లు చేతబట్టుకొని దారి తీసి నదిలో గుండా కచ్చిడి దేవరాయపల్లె శివాలయంలోకి చేరుకున్నారు. ఆ శివాలయంలో వేప చెట్టుకి ఉగ్గం తగిలించి ఆ రాత్రి అక్కడే గుండం వేసుకుని ఆ దేవస్థానం తలుపు ఒక రెక్క ఊడబీకి గుండంలో వేశారు. తెల్లవారి పూజారి కృష్ణయ్య వచ్చి చూసి, ఏంది స్వామి తలుపు కాల్చేశారే అంటే, అయ్యా దానిలో తుమ్మెదలు ఉన్నాయి, అది పనికిరాదు. వేలూరులో తలుపు చెక్కలున్నాయి, తెచ్చి వేయమని మల్లికార్జునయ్యకు చెప్పు అన్నారు. అప్పుడు పూజారి, అయ్యా ఇప్పుడు కుక్కలు గాడిదలు అన్నీ పోవా అంటే స్వామి ఇలా అన్నారు. పైన సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశవాణి అందరూ ఉండలేదా, ఏమీ పోవులే అన్నారు. ఈ సంగతులన్నీ పూజారి మల్లికార్జునయ్యకు చెప్పితే నవ్వి సరిపెట్టుకున్నాడు. ఆ రోజు మధ్యాహ్నం దేవస్థానానికి దక్షిణం వైపున ఉన్న రేణంగి కామాక్షి ఇంటికి పోయి దోసెడు కూటు నీళ్లు పోయమన్నారు. లేవు పారపోశాను అంది. ఉంటాయి చూడమన్నారు స్వామి. ఆమె పక్క ఇంట్లో తెచ్చి దుత్తలో పోసింది. అవి తీసుకొని వచ్చి వేప చెట్టుకు తగిలించి వచ్చిన వాళ్లకు గుర్తులు పెట్టుకోమని వాళ్ళనుకున్న పని ఆ రాయి పలానా, ఈ రాయి పలానా అని ఒక్కొక్క రాయి ఒక్కొక్క రకంగా అనుకొని రాళ్ళు బేరుగా పెట్టుకున్నారు. స్వామి పలానా రాయి అని చెబితే వాళ్ళు అవుతుందని కాదని తెలుసుకొని ఇంకా జరగబోయే భవిష్యత్తు అంతా చెప్పి వ్రాయించి వేలిముద్ర వేసి ఇచ్చేవారు. ఏ పని చెయ్యాలన్నా స్వామిని అడిగి చేసేవారు. స్వామి అక్కడికి వచ్చిన తరువాత మూడవ రోజు ధ్వజస్తంభంను సగం ఇరగగొట్టి గుండంలో వేశారు. మరునాడు పూజారి, ఏంది స్వామి ధ్వజస్తంభం కూడా నిప్పులో వేశావు అంటే, అందులో నలికీసులు ఉన్నాయి, అది పనికిరాదు అన్నారు. ఈ విషయం పూజారి వెళ్ళి మల్లికార్జునకు చెబితే అదంతా మన మంచికేనని మౌనంగా ఉన్నాడు. ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే, ఒక పురాతన పాడుబడిన దేవాలయం, దాని ధర్మకర్త మల్లికార్జునయ్య స్వామి గుండం వేసి అందరికీ మంచి చేస్తారని ఆయనకు తెలుసు. స్వామి ఇక్కడ బాగు కావడం కోసం మన దేవాలయంలో గుండం వేశారు అంటే మన దేవాలయమునకు మంచి రోజులు వచ్చాయి అని అతనికి తెలుసు. అందుకే తలుపు విరగ్గొట్టినా ధ్వజస్తంభం విరగ్గొట్టినా ఏమీ అనక మౌనంగా ఉన్నాడు. స్వామి వచ్చింది ఆ దేవాలయాలను ఉద్ధరించటానికే కాబోలు. అందుకే ఎవరూ వ్యతిరేకించలేదు.
గ్రామ ప్రజలు వచ్చి మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని స్వామిని పిలిచారు. అన్నానికి స్వామి ఎక్కడికి పోలేదు. కుమ్మర కామాక్షి ఇంటికి పోయి తినివచ్చారు. ఒకరోజు ధ్వజస్తంభం తీసుకువచ్చి స్వామితో ధ్వజస్తంభం ఎప్పుడు ఎత్తమంటారు అని అడిగితే, ముందు ఈశాన్యంలో బావి తవ్వండి, తర్వాత ధ్వజస్తంభం ఎత్తండి అన్నారు. మరునాడు స్వామి చేతనే బావి పని మొదలు పెట్టించి రెండు రోజుల్లో బావి తవ్వకం పూర్తి చేయించగలిగారు. అది కార్తీక మాసం కావడంతో మరునాడు సోమవారం ధ్వజస్తంభం నిలబెట్టారు. ఆ విధంగా స్వామి అక్కడ గుండం వేసి ఆ దేవాలయంలో ఉన్న చెడ్డను తొలగించి ఆ దేవస్థానం బాగు చేశారు. ప్రజలందరూ స్వామి రాబట్టి గుడి బాగుపడింది అని ఆయన మహానుభావుడని స్తుతించారు. స్వామి చాలా రోజులు కుమ్మర కామాక్షి ఇంట్లోనే తింటున్నారు. కొద్ది రోజులు జరిగిన తరువాత మల్లికార్జునయ్యను పిలిచి నీవు రెండో పెళ్లి చేసుకోవాలని చెప్పారు. మల్లికార్జునయ్య, ఏంటి స్వామి, నాకు వివాహం అయ్యి ఆరు నెలలు కాలేదు, మళ్ళా నేను ఎందుకు వివాహం చేసుకుంటాను అంటే, అది అంతేలయ్యా, తప్పదు అన్నారు. అదేవిధంగా ఆయన భార్యకు టీబీ జబ్బు వచ్చింది. ఆసుపత్రిలో బాగయింది అనుకున్నారు కానీ మళ్ళీ తిరగబెట్టి చనిపోయింది. ఆ తర్వాత తెలుగురాయపురంలో పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు స్వామి సామాన్యుడు కాదు, సాక్షాత్ ఆ పరమేశ్వరుడే ఈ రూపంలో మనలను ఉద్ధరించేందుకు వచ్చారు అని భావించి స్వామిని అత్యంత భక్తి శ్రద్ధలతో గౌరవించేవాడు. రోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తయింది. తరువాయి ఎపిసోడ్లో మనం శ్రీ స్వామివారికి ఉన్న బిరుదు మహిమాన్వితుడు అన్న పేరుకే ఇంకొక సంఘటన గురించి చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. సర్వే జన సుఖినో భవంతు.